షర్మిల యుద్ధం మొదలుపెట్టారు ముగ్గురు మీద. బీజేపీ అంటే ఒక కొత్త అర్థం చెప్పారు. బి అంటే బాబు, జే అంటే Jagan, పి అంటే Pawan కళ్యాణ్. అంటే వీళ్ళ ముగ్గురు మాకు శత్రువులే అనేది ఆమె చెప్పాలనుకుంటున్నారు. రేపొద్దున భవిష్యత్తులో వీళ్ళ ముగ్గురులో ఎవరితోనూ కలవమని చెప్పడం లేదు అంటే ఒక ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఒక ఆల్టర్నేటివ్ పార్టీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కాంగ్రెస్ ఆల్టర్నేటివ్ అవ్వాలని ఆలోచన చేస్తున్నారు ఏమో, తప్పేం లేదు. నిజంగా కనుక కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరికీ ఆల్టర్నేటివ్ అయ్యి సీనియర్లను కలుపుకుపోయి రేపొద్దున్న సింగిల్గా కనుక బరిలోకి దిగితే ఖచ్చితంగా అది ఎవరికి ప్లస్ అవుతుందా ఎవరికి మైనస్ అవుతుందా అని అందరికీ తెలిసిన రహస్యమే. ఇప్పుడు వ్యతిరేక ఓటు బ్యాంకుని ఎట్టి పరిస్థితుల్లో చేల్చకూడదని చెప్పి వీళ్ళందరూ అనుకుంటున్న టైంలో నేను సింగిల్గా వెళ్తాను అంటే ఖచ్చితంగా వ్యతిరేక ఓటు చేలుతుంది. అలాగే Bjp, TDP ఒకవేళ Janasena ముగ్గురు కలిస్తే కనుక టీడీపీ Janasena కూటమిని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఓటు వేయలేని వాళ్ళు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైసీపీ నచ్చని వాళ్ళు, టీడీపీ Janasena కూటమి నచ్చని వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకైతే ఓట్లు వేయరు. ఆ ఓట్లు అప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాష్ చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు కూటమికి వెళ్లాల్సిన ఓట్లను చీల్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. అల్టిమేట్గా విజయం ఎవరికి దక్కుతుంది అనేది ఇంకా అందరికీ ఓపికగా తెలిసిందే. కాకపోతే షర్మిల గారు ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీని భుజాన్ని ఎత్తుకోవడంతో పాటు Bjp, వైసీపీ, టీడీపీ ముగ్గురిని కూడా, అంటే వీళ్ళ ముగ్గురిని విమర్శిస్తున్నారు. వాళ్ళ ముగ్గురు మాకు ప్రత్యర్థులు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చివరి వరకు ఉంటుందా లేదో చూడాలి.